సార్ మీ దగ్గరికి వన్ బై వన్ మాట్లాడదాం. మనతోటి గాదె వెంకటేశ్వర గారు ఉన్నారు, Janasena పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు, సీనియర్ అడ్వకేట్. గాదే గారు గుడ్ ఈవినింగ్ అండి.
Good evening.
So మొత్తానికి ఇల్లు లేనటువంటి పేదలందరికీ ఇల్లు కట్టిస్తామన్నారు. ప్రధానంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటల్లో పాడి రైతులకు 90% రాయితీతో షెడ్డు కట్టించి ఇస్తామని చెప్పేసి అన్నారు. అమరావతి నిర్మాణం కనుక కొనసాగి ఉండి ఉన్నట్లయితే అమరావతి మీద ఆదాయం వచ్చేది అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు గాదే గారు.
బ్రహ్మనాయుడు గారు, మీకు అలానే పైన ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డి గారికి, రాము గారికి నమస్కారాలతో. మా గురించి అసలు ఎవరు మాట్లాడమన్నారు? శ్రీధర్ రెడ్డి గారిని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ మేమేమైనా మాట్లాడమన్నామా? వాళ్ళనే వాళ్ళు మాట్లాడలేక కదా అసెంబ్లీకి రండి. మాట్లాడగలిగే ధైర్యము దమ్ము ఉంటే అసెంబ్లీకి వచ్చేవాళ్ళు కదా. ఇప్పుడు వచ్చి శ్రీధర్ రెడ్డి గారు అసలు వాళ్ళ గురించి మాట్లాడాలన్నా, ఎందుకు మాట్లాడాలి, ఎవరు మాట్లాడాలి మిమ్మల్ని? మీరు మాట్లాడకుండా ఉంటేనే మంచిది, మేము కూడా కోరుకుంటుంది అదే. ఏం మాట్లాడతారు మీరు? మీకు ఏమీ మాట్లాడటానికి లేదు కాబట్టే కదా వాళ్ళ అసెంబ్లీకి రాకుండా కూర్చుంది ఇక్కడ. మీలాంటి వాళ్ళు వచ్చి డిబేట్లోకి వచ్చి మాట్లాడుతున్నారు తప్పితే పంపించండి మీరు అందరూ కలిసి, మీ నాయకుడు అసెంబ్లీకి పంపించండి అబ్బా. అసెంబ్లీకి వచ్చి అక్కడ మాట్లాడమనండి. మేము డబ్బా కొట్టుకుంటున్నాము, లేకపోతే మేము ఇచ్చినటువంటి హామీలు చేపట్టలేదు, మీ మీద తప్పుడు రాతలు చెప్పాము, రాండి అబ్బా, ప్లేస్ ఉంది కదా. అసెంబ్లీ దేనికోసం? ఒక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎక్కడ మాట్లాడాలి? ఏడ మాట్లాడాలి? అసెంబ్లీలో మాట్లాడాలా లేకపోతే ఇంట్లో కూర్చొని మాట్లాడతారా? ఆ ఇంట్లో కూర్చొని మాట్లాడుతున్నాడు, ఎక్కడ మాట్లాడుతున్నా కూడా తెలియదు. అలాంటి వ్యక్తి గురించి వచ్చి శ్రీధర్ రెడ్డి గారు వాళ్ళ గురించి ఏం మాట్లాడతాం? ఎస్, ఏం మాట్లాడతారు మీరు? ఏం మాట్లాడతాం లేదు మీకు. మీరు మాట్లాడటానికి అర్హత కోల్పోయారు మీ రాష్ట్రంలో. మీరు వచ్చి వాళ్ళు మళ్ళీ డిబేట్లకు వచ్చి కూర్చుని వాళ్ళది వీళ్ళది ఏం చెప్తారు శ్రీధర్ రెడ్డి గారు? చెప్తారు ఉండాలి కదా. మనమేంటి, మన గత చరిత్ర ఏంటి, మనం ఏం చేసాము, ఇప్పుడు ఏం చేస్తున్నాము. సరే గత మొదలై ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు 11 ఇచ్చారు మీకు, ఏ 11తో కూర్చొని మాట్లాడారా? ఇలా ప్రతి హోదా వస్తే ఇస్తా, హోదా వస్తే ఇస్తా, హోదా ఏంటి? హోదా దేనికి? హోదా నీకు దేనికోసం చెప్పండి మీకు హోదా? మిమ్మల్ని ప్రజలు గెలిపించారు కదా మీ నాయకుడిని పులివెందుల్లో గెలిపించినప్పుడు ఎమ్మెల్యేగా వచ్చి కూర్చొని మాట్లాడలేడా? ఏం హోదా కావాలి ఆయనకి? మాట్లాడటానికి కొంచెం ఎదుట అనేటప్పుడు మనం కూడా ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఇంకా ఇంకా మీకు అది రాలేదు, ఇంకా ఇంకా మీద రాకుండా మాట్లాడుతున్నారు. ఇంకా ఎస్, మేము మాట్లాడాము, మేము మీ మీద అభియోగాలు చేశాము, ఏమైపోయినా ఆ రోజున మీరు నోర్లు? ఎవరైనా ఒక్కళ్ళు మాట్లాడారు వచ్చి మీడియా ముందుకు వచ్చి మేము 4,000 కోట్లు రంగుల కోసం పెట్టలేదు, మేము పెట్టింది 100 కోట్లు మీరేం చెప్పారా ఏ రోజైనా వచ్చి? ఇవాళ వచ్చి మాట్లాడతారు ఎందుకు? మేము అన్నాం అప్పుడు 14 లక్షల కోట్లు అప్పైంది రాష్ట్రం, కానీ ఏమైపోయారు నిన్నటిదాకా మీరు? మేము బడ్జెట్ ప్రకారంగా మేము తీసుకొచ్చినటువంటి పేపర్ని తీసుకొచ్చి మీరు మా పేపర్ని చదువుతారు తప్పితే మీరు ఏనాడన్నా అసలు ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి అని ఒక్కళ్ళగా ఒక్కళ్ళని మీకు ఆలోచన చేశారా? ఆలోచన చేసేటటువంటి ఆలోచన పరుడు మీలో ఉన్నాడా?
ఆ ఆర్థిక మంత్రి ఎప్పుడు చూసినా అడుగువేస్తాడు, ఎప్పుడు చూసినా ఢిల్లీలో కనిపిస్తాడు, ఇక్కడ ఏనాడు కూర్చుని మాట్లాడింది లేదు. ఇవాళ వచ్చి మీరు మేము అప్పుడన్నా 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 సంగతి కాదబ్బా, అప్పుడన్నా దాని గురించి వాళ్ళు వచ్చి మాట్లాడిపోని మీరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడి మీరు పోయినసారి మా మీద తప్పుడు అభియోగాలు చేశారు మీరు, ఇవన్నీ కాదని చెప్పండి. అది ఇన్ని వదిలిపెట్టేసేసి మీకు పేపర్ సాక్ష్యం ఉంది కాబట్టి దాని గురించి మాట్లాడతా, ఇవాళ ఇంకోటి మాట్లాడుతున్నారు ఏదో సాక్షికి ఇచ్చినటువంటి 200 జీవోని ఎందుకు రద్దు చేశారు అని. ఏమంటే పరిపాలన ఎట్లా ఉంటుంది సార్ శ్రీధర్ రెడ్డి గారు, మీరు అనుభవజ్ఞులే కదా, అంటే మీరు ఇచ్చిన జీవోని రద్దు చేయాలా, మీరు ఇచ్చిన జీవోని ఎప్పుడు ఏం చేయాలి, అట్లాగే కంటిన్యూ చేస్తుంటారా?
ఆంజనేయులు గారు, ఆంజనేయులు గారు, ఆంజనేయులు గారు ఒక్క నిమిషం,
పరిపాలన రద్దు చేయడం ఉండవా? ఆగండి సార్, ఆగండి.
వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు.
మీకు కొంచెం పెద్దలు అనుకున్నాం కానీ మీరు జీవోని ఏం చేస్తారు?
వెంకటేశ్వరరావు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
మీకు సిగ్గుతరం లేదు, మీకు మీ ఎక్కువ మాట్లాడాలంటే మీ పేపర్ కొనుక్కోవడానికి ప్రజల సొమ్ము మీరు ఇచ్చినటువంటి జీవోని పెట్టుకుని మేము దయచేసి వాలంటీర్కి 200 రూపాయలు ఇచ్చిన సిగ్గుపడాలి మీరు.
మీ దగ్గర ఆన్సర్ ఉంటే. గొంతుంది కదా అని ఏది పడితే అది మాట్లాడకండి.
దాన్ని రద్దు చేసామని ఇప్పుడు చెప్తారంటే మీరు వచ్చి లేని వాలంటీర్కి ఎందుకు అంటే ఆ జీవోలు కంటిన్యూ అవ్వా? జీవోలు ఏమవుతాయి? అట్లా ఉంటాయా? ఎక్కడెక్కడ మాసిపోతాయా? ప్రభుత్వం పోగానే నాకు తెలుసులండి, మీరు కూడా చెప్పండి, ఒక ప్రభుత్వం పోగానే ప్రభుత్వంతో పాటు వెళ్ళిపోతాయా? వెళ్ళిపోతాయని చెప్పండి మరి మీరు. కానీ మాట్లాడే ముందు
బ్రహ్మనాయుడు గారు నా టైం ఇవ్వాలి.
యా.
ఎంత తెలివితేటలు మాకు లేకపోయినా మాకు కూడా కొద్దిగా గొప్ప ప్రజాస్వామ్యంలో సిస్టము, ఆ సిస్టంలో ఏ రకంగా ఉంటుందో కొద్దిగా గొప్ప అవగాహన ఉంది మాకు కూడా. మీరు ఏదో వచ్చి మాట్లాడదలుచుకుంటే ఎలా? మీకున్నటువంటి అవగాహన మీ నాయకుడికి చెప్పి నేర్పించి అక్షరాలు రాసి అవి ఇచ్చి పంపించండి అసెంబ్లీకి.
గదే గారు, రాష్ట్రంలో గాడి తప్పిన శాఖలను గాడిలో పెడుతున్నామన్నారు.
మీరందరూ తెలివితేటలు కదా,
అంటే ఏ శాఖలు గాడి తప్పినాయి?
ఇది తప్పని లేదండి, ఒకటి తప్పలేదని చెప్పమనండి. అసలు ఎక్కడైనా పరిపాలన చేయించారు వీళ్ళు? ఏ శాఖ పరిపాలన చేయించారు? పోలీసు వాళ్ళని తీసుకెళ్ళాము, సిఐడి అన్నారు, సెబ్ అన్నారు, వాళ్ళని తీసుకెళ్ళాను ఎక్కడెక్కడ పెట్టారు. టీచర్స్ తీసుకెళ్ళాము, తీసుకొచ్చి వాళ్ళ మందు షాపు దగ్గర కాపలా పెట్టారు. లేదు రెవెన్యూ ఉన్న వాళ్ళు చూస్తేనేమో మేమేదో సర్వే చేస్తాం, రీసర్వే అని చెప్పి పొలాలంట పెట్టి వీళ్ళ నాయకుడి పేరును వాళ్ళ నాయకుడిని కన్నా తండ్రి పేరు వేసుకుని మా పొలం గట్ల మీద వీళ్ళ పేర్లు పెట్టారు, మా పాస్బుక్ల మీద వీళ్ళు ఫోటోలు పెట్టుకున్నారు. ఎక్కడ చేయించారు? ఏ ఒక్క డిపార్ట్మెంట్ లో ఉద్యోగస్తులు ఉద్యోగం చేయించారు చెప్పండి. అందుకే కదా మేము చెప్తుంది, వ్యవస్థలను నాశనం చేసి ఎంతసేపు కాడికి ఎక్కడ డబ్బులు వస్తే ఏ రకంగా దోసుకోవచ్చు, అది తప్పితే వీళ్ళకి ఆలోచన ఎక్కడుంది? ఏం చేశారు వీళ్ళు? మాట్లాడితే మేమేదో సంక్షేమం సంక్షేమం, అసలు ఆ జగనన్న డబ్బులు ఎవరు ఇచ్చారు డబ్బులు? మీరు ఏమి ఎక్కడ తీసుకొచ్చారు? మీరు అప్పు చేసే కదా, ఆ అప్పు డబ్బులు తీసుకొచ్చి పంచారు. అంతకు మించి మీరు రాష్ట్రంలో అభివృద్ధి చేసింది ఇందాక నేను చెప్తున్నాను, ఆయన ఏదన్నా ఒక ప్రాజెక్ట్ మొదలుపెట్టి పూర్తి చేస్తుందని మీరు చెప్పండి. పోనీ మీరు చెప్పండి ఒకటి, ఇదిగో మేము ఇది పూర్తి చేసామని చెప్పండి. మీరు ఉన్నట్టు పగల కొడుతున్నారు కదా మీరు చేసింది, ఉన్నటువంటి అంటే పగలగొట్టి ఆ పగలగొట్టినట్లు మళ్ళా ఏ రకంగా కాంట్రాక్ట్ ఇస్తే డబ్బులు వస్తాయని చేసినటువంటి మీరు వచ్చేసేసి ఇక్కడ మమ్మల్ని ఏదో ఎగతాళి చేయటం, గేలి చేయటం ఇదా? ఇప్పటికైనా మార్చుకోండి మీ పద్ధతి.
అంటే ఇప్పుడు వాళ్ళు చేసే విమర్శలు అసెంబ్లీకి వచ్చి చేయమంటారు మీరు.
అదే కదా ప్లస్ అండి. ఎక్కడ చూస్తారు? మీ టీవీలో కూర్చొని చేసుకోమా అన్నారు శ్రీధర్ రెడ్డి గారు. మీ టీవీ డిబేట్ లో కూర్చొని శ్రీధర్ రెడ్డి గారు నేను చేసుకోమా? పోనీ ఆ టీవీకి మమ్మల్ని పిలుస్తారా? పిలవరు. మళ్ళా ఆ సాక్షికి మమ్మల్ని పిలిస్తే మేము కూడా అక్కడికి వచ్చి వెళ్తాం. మేమిద్దరు శ్రీధర్ రెడ్డి గారు మీరు ఎక్కడ చేసుకుంటే ఉపయోగం ఉంది? మీ ఇద్దరు తెలుసుకున్నా కానీ మాట్లాడుతున్న ప్లేస్ అది కదా, అసెంబ్లీ కదా. అందుకని చెప్తాం శ్రీధర్ రెడ్డి గారిని తెలుగులో కాబట్టి ఆయన ఒక పుస్తకం రాసి ఇదిగో ఇది మాట్లాడండి జగన్మోహన్ రెడ్డి గారు అని రాసి పంపించమనండి. పోనీ అక్కడికి వచ్చి మాట్లాడమనండి. అక్కడ రారు, అక్కడికి రాం మేము. అక్కడికి వస్తే మా ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాం. అక్కడికి వచ్చి మాట్లాడం మేము. అక్కడికి వస్తే మమ్మల్ని ఎగతాళి చేస్తారు, మళ్ళీ మాట్లాడేది ఇదే కదా. ఎందుకంటే మీకు లేకనా ఇప్పుడు ఏదో డబ్బా కొట్టుకున్నారు. ఎవరు డబ్బా కొట్టుకున్నారు శ్రీధర్ రెడ్డి గారు? చెప్పండి, ఎవరు డబ్బా కొట్టుకుంది? ఎవరు? నా గుండె లబ్డబ్బు కొట్టుకోవడం లేదు, జగనన్న జగనన్న కొట్టుకుంటున్నారు ఒకళ్ళు.
అంటే
ఒక ఆయన అసలు బుర్రకథలు, ఒక ఆయన ఆ ఉత్తరాంధ్ర బుర్రకథలు చెప్తాడు, ఒక
అసెంబ్లీలో ఒకరినొకరు
వెంకటేశ్వరరావు అయిపోయిందా?
ఆయన హరికథ చెప్తాడు.
పొగుడుకుంటా ఉన్నారనేది శ్రీధర్ రెడ్డి గారు అంటున్నారు.
ఈ హరికథలు బుర్రకథలు చెప్తుంటే జగనన్న గురించి కీర్తిస్తూ ఉంటే ఈయన పాపం ముసి ముసి నవ్వులు నవ్వుకుంటుంటాడు.
వెంకటేశ్వరరావు అయిపోయిందా?
మీరు చేసిందండి గతంలో ఏ రోజున అసెంబ్లీలో ప్రజల సమస్యల గురించి చర్చించారు మీరు ఎప్పుడన్నా? మీరు అసలు ప్రజల సమస్యల గురించి కానీ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ ఈ ఒక్క సెషన్లో మేము చర్చించాము, ఇదిగో మా రికార్డు అని చెప్పండి శ్రీధర్ రెడ్డి గారిని.
Right right
challenge చేస్తారు. వాళ్ళ ఛానల్లో కూర్చుంటారు. మీ యొక్క 5 సంవత్సరాల టైంలో మేము ప్రజల సమస్యల గురించి, ఆ రాష్ట్ర అభివృద్ధి గురించి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తు గురించి చర్చ చేశాము, ఇదిగో రికార్డు అని పెట్టమనండి. కూర్చుందాం దమ్ముంటానికి ఎక్కడైనా సరే వాళ్ళ ఛానల్ కానీ లేదా రోడ్డు మీద కానీ కూర్చుందాం రమ్మనండి. ఇవన్నీ వదిలిపెట్టి వాళ్ళు వచ్చేసి ఏదో మీరు అంటే పిలిస్తే పాపం వచ్చి శ్రీధర్ రెడ్డి అంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తే ప్రజలు మిమ్మల్ని చీకొట్టిన మాట వాస్తవమా కాదా? అసెంబ్లీలో కూర్చోవటానికి, అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాకి ఇవ్వటానికి కూడా ఇష్టపడక మిమ్మల్ని చీకొడితే ఇవాళ వచ్చేసి నాకు హోదా ఇవ్వండి, నాకు హోదా ఇవ్వండి, అదిగో వాళ్ళ చెల్లె, వాళ్ళ చెల్లో కాదు వాళ్ళు
బ్రహ్మనాయుడు గారు, ఇది అసెంబ్లీ గురించా డిబేట్, లేకపోతే మనం మాట్లాడుకోవాల్సిన దాని గురించా?
right right Gade గారు
తెలుసుకోవాలి. ఒక నిమిషం అండి, షర్మిలా గారు వాళ్ళ చెల్లో కాదో వాళ్ళు తెలుసుకోవాలి. చెల్లి కానటువంటి చెల్లి కూడా ఏం చెప్తుంది? స్కూల్కి వెళ్ళే పిల్లాడు చాక్లెట్ గాని మారామేసినట్టుగా నాకు హోదా ఇస్తే, నాకు హోదా ఇస్తే నీ చెల్లి అంటుంది.
బ్రహ్మనాయుడు గారు మమ్మల్ని లేచి వెళ్ళిపోతాము, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం.
చెల్లో కాదో మీరు తెలుసుకోండి. ఆ చెల్లి కూడా తెగతాలు చేస్తుంది
ఏంది ఇది?
లే మాట్లాడదు
మిమ్మల్ని. మీరు వచ్చి
ఏంటండి ఇది? నేను అడిగిన ప్రశ్న ఏంటి, ఆయన అడిగే చెప్పేది ఏంటి?
మాట్లాడితే ఎలా? మీరు వచ్చి మాట్లాడితే ఎలా శ్రీధర్ రెడ్డి గారు? అందుకని రవిపౌరులు గారు మాట్లాడింది కాకుండా మీరు ఇప్పటికైనా సరే నేర్చుకోండి, తెలుసుకోండి.
రైట్ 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 గాదే గారు
మాకు సలహాలు ఏమన్నా ఉంటే ఇవ్వండి, మేము పాటిస్తాం.
రైట్, వన్ బై వన్ మాట్లాడదాం, వన్ బై వన్.
మీకు కాదు పాటిస్తాం. ఎందుకంటే మేము రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటున్నాం, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు మంచి భవిష్యత్తు కోరుకుంటున్నాం కాబట్టి సలహాలు స్వీకరిస్తాం.
మీరేం కోరుకుంటున్నారు అనేది వాళ్ళ అసెంబ్లీలో మీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారులే కానీ అవ్వండి ఇంకా.
మీరు మమ్మల్ని క్రిటిసైజ్ చేయాలనే ఆలోచనతో వస్తే, మీకు నోట్లో నుంచి మాట బయటకు రాకుండా మేము చెప్పే సమాధానాలతో మీ నోట్లో నుంచి మాట బయటకు రాకుండా కూడా మేము మాట్లాడగలం. అందుకని దయచేసి ఇప్పటికైనా నేర్చుకోండి, తెలుసుకోండి, కొంచెం విఘ్నతగా మాట్లాడుతూ అలవాటు చేసుకోండి.
రైట్, వదిలేండి గాదే గారు, వన్ బై వన్ మాట్లాడదు గాదే గారు. రైట్ రైట్ గాదే గారు దయచేసి ఆగండి. మంత్రి బత్తుల రాము గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నుంచి సీనియర్ నాయకులు.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం ఉండండి.
యా నెక్స్ట్ మాట్లాడదు, నెక్స్ట్ వారు కూడా
ఆయన ఊరికే అంతసేపు ఒక గంట సేపు లెక్చర్ ఇచ్చారు. నేను అడిగింది సూటిగా ఒకటే ప్రశ్న అడిగా, ఒకటే ఒక ప్రశ్న అడిగా. లేని వాలంటీర్ వ్యవస్థలో మీరు 200 రూపాయలు జీవో ఏ విధంగా రద్దు చేశారు? లేని వాలంటీర్ వ్యవస్థలో ఎక్స్టెన్షన్ కాని
మీరు ఇచ్చిన జీవో పోయిందంటారా? అట్లాగే నేనంటే నాకు తెలియదు, తెలియదు శ్రీధర్ రెడ్డి గారు, నాకు కూడా తెలియదు, మిమ్మల్ని అడుగుతున్నాను.
ఏ పోండి ఏమో మీరు మాట్లాడుకోండి.
ఆగండి, ఆయన వన్ బై వన్ ఆగండి సార్, ఒక్క నిమిషం శ్రీధర్ రెడ్డి గారు దయచేసి ఆగండి,
మీరు జీవో ఇచ్చారు కదా ఏనండి శ్రీధర్ రెడ్డి గారు, మీరు జీవో ఇచ్చిన మాట
ఏ మా
దయచేసి సార్ ఆగండి, దయచేసి ఎవరి
వాస్తవా కదా?
ఆయన
అభిప్రాయం ఏమంటే ఒక్క నిమిషం ఆవేశపడదు, దయచేసి ఎవరి అభిప్రాయం ఎవరి వర్షన్ వాళ్ళు చెప్పుకోండి. వారు అడిగారు, మీరు చెప్పే సమాధానం మీరు చెప్పండి.
కాదు కాదు, అట్లా కాదు రమణారెడ్డి గారు, నేను అడుగుతున్నాను, ఆయనే మీరు అడగండి, రమణారెడ్డి గారు మీరు అడగండి.
వన్ బై వన్ మాట్లాడదాం, దయచేసి ఆగండి, దయచేసి.
వాళ్ళు 200 రూపాయల చొప్పున ఇష్యూ చేస్తూ జీవో ఇచ్చారు కదా, ఆ జీవో ఉన్నట్ట లేనట్ట ఒకసారి ఆయన అడగండి.
అసలు ఇప్పుడు వాలంటీర్లే లేరు కదా ప్రజెంట్.
వాలంటీర్ లేకపోయినప్పటికి కూడా ఒక సిస్టమ్ లో ఒక జీవో వచ్చిన తర్వాత అది కంటిన్యూ అవుతుందా లేదా నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను.
అవును
అవునా కదా చెప్పండి, ఆయన తెలియగలడు కదా, ఆయన చాలా తెలియగలడు కాబట్టి అవునా కదా చెప్పండి.
అవును,
ఉంటే ఏం చేయాలని చెప్పానండి. లేదు ఆటోమేటిక్ గా జీవోలన్నీ ప్రభుత్వం మారంగానే గత ప్రభుత్వం తీసుకున్నటువంటి జీవోలు ఆటోమేటిక్ గా క్యాన్సిల్ అవుతాయా, అది కూడా చెప్పానండి ఆయన. అప్పుడు సమాధానం చెప్తారు.
అలా ఎలా అవుతాయి అవో కదా. రాము గారితో మాట్లాడుతాం.
మరి ఎట్లా మాట్లాడతాడైనా? అవునా కదా, ఆయన అడుగుతాం, తెలియగలడు కదా పాపం శ్రీధర్ రెడ్డి గారు.
రాము గారు గుడ్ ఈవినింగ్. Right.
Good evening Brahmanandam గారు, వెంకటేశ్వరరావు గారికి, అలాగే శ్రీధర్.